ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి కృప, దేవుని సమాధానం మనందరికీ తోడుగా ఉండునుగాక. దేవుడు ఉదయకాలం మరొక్కసారి ఆయన వాగ్దానం ద్వారా మనల్ని బలపరచడానికి ఇష్టపడుతున్నాడు. ఆ వాగ్దానం ఏంటంటే నూట ముప్పైవ కీర్తన ఏడవ వచనం, ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును. ఎవరి దగ్గర దొరుకుతుందండి? యెహోవా దగ్గర మాత్రమే కృప దొరుకుతుంది కదా. లోకంలో మనం అనేక మంది మీద ఆశ పెట్టుకుంటూ ఉంటాం. భార్య మీద భర్త, భర్త మీద భార్య, తల్లిదండ్రులు బిడ్డల మీద, బిడ్డలు తల్లిదండ్రుల మీద ఆశలు పెట్టుకుంటాం. లేకపోతే బంధువుల మీద, లేకపోతే స్నేహితుడి మీద, లేకపోతే ఈ లోకంలో ఎవరెవరో ఏదో మేలు చేస్తారని రకరకాల ఆశలు పెట్టుకుంటాం. కానీ కొంతమట్టిగా ఆశలు నెరవేర్చబడతాయి, కానీ సంపూర్ణంగా ఎవ్వరూ కూడా మన ఆశలు తీర్చరు. కానీ యెహోవా మీదే ఆశ పెట్టుకున్నట్లయితే, దేవుడి మీదే మనం ఆనుకుని ఉన్నట్లయితే, దేవుడినే మనం వెంబడించినట్లయితే నిశ్చయముగా ఆయన మనకు మేలు చేసే దేవుడు, మన మనకున్నటువంటి ప్రతి లోటును తీర్చగల దేవుడు. మనం వ్యవసాయంలో దేవుని మీద ఆనుకుని ఆయన మీద భారం వేసుకుని మనం వ్యవసాయ పనులు జరిగించుకుంటే దేవుడు మన వ్యవసాయంలో వృద్ధిని కలిగిస్తాడు. అలాగనే మనం వ్యాపారంలో అనేకసార్లు నష్టపోతుంటాం, అనేకసార్లు చాలా వేసారిపోతుంటాం. కానీ దేవుని మీద ఆశ పెట్టుకుని, దేవుని మీద ఆనుకుని, ప్రభువా నాకు తప్పకుండా జయమిస్తున్నావు అని విశ్వాసంగా దేవుని మీద ఆనుకొని మనం వ్యాపారం మొదలుపెట్టినట్లయితే దేవుడు తప్పనిసరిగా మనకి విజయాన్ని ఇస్తాడు. అలాగనే ఉద్యోగం లేకపోతే దేవా నాకు తప్పకుండా ఉద్యోగాన్ని ఇస్తున్నావు అని విశ్వసించి ఆయన మీద పూర్తిగా ఆశ పెట్టుకున్నట్లయితే, ఎవరి మీద ఒక లంచం పెట్టినా, లేకపోతే ఎవరెవరో ఏదో నాకు మేలు చేస్తారని ఎవరు ప్రజల మీద మనం ఆశలు పెట్టుకున్నా ఎవ్వరు కూడా మన ఆశలు తీర్చరు. కానీ దేవుడి మీద మనం పూర్తిగా అనుకుని దేవుణ్ణే మనం ప్రార్థన చేస్తూ, నాయన నాకు ఈ మేలు జరిగించు, ఈ ఉద్యోగం నాకు దయచేయి, ఈ కార్యం నాకు చేయి అని మనం దేవుణ్ణే బ్రతిమలాడుకున్నట్లయితే తప్పకుండా దేవుడు ఆయన కృప ద్వారా మనలను బలపరచడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఉదయకాలం ఆయన దగ్గరే కృప నీకు దొరుకుతుందని, ఆయన దగ్గరే సంపూర్ణ విమోచనం దొరుకుతుందని దేవుడు నీతోనూ నాతోనూ కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఇంతవరకు మనం ఎవరి మీద ఆశ పెట్టుకున్నామో ఆ ఆశలన్నీ కూడా దేవుని మీదకి మళ్ళించుకుని, దేవా నీవే నా ఆశలు తీర్చే దేవుడు, నా భారము భరించే దేవుడు అని ఇప్పటి నుంచి కూడా దేవుని మీద ఆనుకునే స్వభావాన్ని కలిగి ఉన్నట్లయితే ఆయన దగ్గరే మనకు సంపూర్ణమైన కృప దొరుకుతుంది. కాబట్టి మనం దేవుడి మీద ఆనుకోవడానికి ఇష్టపడదాం, ప్రార్థన చేసుకుందాం. ప్రభా దేవానికి స్తోత్రాలు తండ్రి. నాయనా నీ యొద్దే మాకు సంపూర్ణ విమోచన దొరుకుతుంది, సంపూర్ణమైన కృప దొరుకుతుంది. మేము ఎవరి మీద ఆశ పెట్టుకున్నా అంతంత మాత్రమే ఆ ఆశలు కానీ ప్రభా నీ మీద ఆనుకుంటే ప్రభా అయ్యా నువ్వేమాత్రం విడిచిపెట్టే దేవుడు కాదు నాయన.
ముదిమి వచ్చే వరకు ఎత్తుకునివాడు నేనే అని వాగ్దానం చేస్తాను. ప్రభువానికి స్తోత్రాలు. తప్పకుండా ఇదిగో నాయన, ప్రార్థనలు ఏకీవిస్తున్న బిడ్డలు ఏ ఆశలతో ఉన్నారో నాయన, ఏ కోరికలతో ఉన్నారో ప్రభా, వారి కోరికలు నెరవేర్చబడాలంటే నీ మీదే ఆనుకుని ఉండాలని ప్రభా నువ్వు మాట్లాడుతున్నావు. తప్పకుండా ఈ దినాన్నించి భారమంతా నీకు అప్పగించి నీ మీదే ఆశ పెట్టుకుని నువ్వు నెరవేరుస్తావని, నీ దగ్గర కృప దొరుకుతుందని సంపూర్ణ విశ్వాసంతో ఎదురుచూసే భాగ్యం బిడ్డలకు అనుగ్రహించి తప్పక కృపను బిడ్డలకు దయచేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.